ఒక తండ్రి తాను చనిపోయే ముందు తన కొడుకుని పిలిచి ఒక గడియారం చూపించి, ఇది 200 పైగా వయస్సు కలిగి మా తాత ముత్తాతల కాలం నుండి నాకు సంక్రమించింది. అయితే ఇప్పుడు నేను దీనిని నీకు ఇచ్చే ముందు ఒకసారి నువ్వు బజారులోని గడియారాల షాప్కి వెళ్లి దీనికి వెల కట్టించుకుని రా అని పంపించాడు. కొంచెం సేపటికి కొడుకు తిరిగి వచ్చి, ఈ గడియారం బాగా పాతది అయినది కావున 500 రూపాయలకు మించి రావన్నారు అని చెప్పాడు. అయితే తండ్రి ఈసారి కొడుకుని అదే గడియారాన్ని ఒక పురాతన వస్తువుల యాంటిక్ దుకాణానికి పంపి మరలా వెల కట్టించమన్నాడు. ఈసారి తిరిగి వచ్చిన కొడుకు ఇక్కడ ఆ గడియారానికి 50,000 రూపాయలు వెల కట్టినట్లు చెప్పగా, ఆ తండ్రి అంతటితో ఆగకుండా మరలా కొడుకుని మ్యూజియంకు అదే గడియారం తీసుకుని వెళ్లి వెల కట్టించమన్నాడు. తిరిగి వస్తున్న కొడుకు మొహం వెలిగిపోతుండగా మ్యూజియంలో ఈ పాత గడియారను పరిశీలించటానికి ఒక నిపుణుడు వచ్చి పరిశీలించి ఈ పాత గడియారంకు 1 కోటి రూపాయలు వెలకట్టినట్లు చెప్పాడు. కాగా అది విన్న తండ్రి కొడుకుతో, దీని ద్వారా నీకు చెప్పాలని అనుకుంటున్నది ఏమిటంటే, నీ విలువ కూడా నువ్వు ఉన్న ప్రదేశం బట్టి నీ విలువ కూడా మారుతూ ఉంటుంది. అందుకే నిన్ను నీవు ఎప్పుడూ తప్పు ప్రదేశంలో ఉండవద్దు. నిన్ను, నీ వ్యక్తిత్వాన్ని గౌరవించని, నీకు కనీస విలువ లేని ప్రదేశంలో అస్సలు ఉండవద్దు అంటూ ముగించాడు.